దీనికి ఫ్రంట్ కూడా కెమెరా ఉంది. ఇక్కడ కూడా కెమెరా ఉంది. చుట్టూ కెమెరాలు ఉన్నాయి బండి. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఈ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రీప్లేస్ కాలేదు. డోర్లతో సహా మొత్తం ఒరిజినల్ బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Android music system, reverse camera ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. Ford EcoSports trend line ఇది. సిల్ టైర్ ఉంది సార్. స్టెప్ని నేను ఓపెన్ చేసి చూసిన ఢిల్లీలో. వీల్ పానా, jack, jack rod, stepney, stepney lock అన్నీ ఉన్నాయి. Reverse camera. పోయేటప్పుడు హైదరాబాద్లో రాణిగంజ్లో దీని అలాయ్ వీల్స్ ట్రై అయ్యి సార్ చూడమన్నాడు. ఒకవేళ ఉంటే గిట్ట సార్ తోటి ఫోన్ మాట్లాడిచ్చి వాళ్ళతో మాట్లాడిపించి రేట్ ఏదైనా ఉంటే అలా అలా మాట్లాడుకుంటారు. ఫిట్ చేయించుకొని తీసుకోపో సార్. ఒకవేళ అవి పాత ఇది ఎమ్మంటే గిట్ట ఇచ్చేయి, లేకపోతే లేదు. నేను కొన్నప్పుడు నలభై తొమ్మిది వేల చిల్లర ఉండే సార్. ఇప్పుడు యాభై వేల మూడు వందల యాభై ఎనిమిది ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Android music system, reverse camera clarity చూసుకోవాలి. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి బండికి. దమ్ వస్తుంది. ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి. చిన్నది ఇక్కడ ఒక డెంట్ ఉంది. ప్లస్ ఈ గీత ఉంది బండికి. ఈ బండిలో ఉన్న మైనస్. వన్ ఇయర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. Front position, left side apron, left side bonnet, showroom bonnet, right side apron, లోపల ఏబిఎస్ బ్రేక్. దా నీ ఫోన్ ఫోన్ నెంబర్.
బండి నెంబర్ తోటి ఉంది అది
నీడ వీడియో నీడలో, నేను నీడలో ఉంటాయి.
వీడియో.
సారీ సార్, ఏమనుకోకండి. ఈ బండి నాకు బెంగళూరు నుంచి ఒకసారి డబ్బులు ఇస్తే బై రోడ్డు బయలుదేరిన, నేనేమో అయోధ్య పోవడానికి బయలుదేరిన, ఈ బండి డ్రైవర్కి ఇచ్చి పంపించిన. డ్రైవర్ నాకంటే ఒకరోజు ముందే వచ్చిండు. నాకు కొంచెం మధ్యలో నాగ్పూర్ దాటిన తర్వాత హెల్త్ ప్రాబ్లం వచ్చి నేను హాస్పిటల్ అడ్మిట్ అయినా. బండి ఒకరోజు ముందే వచ్చేసింది. కానీ కస్టమర్ మనం నమ్మి పైసలు ఇచ్చిండు, మనం అతనికి డెలివరీ ఇవ్వాలి. కొంచెం పాస్ చేయకండి. అతనికి బండి డెలివరీ ఇవ్వాలి కాబట్టి ప్రకాష్ తమ్ముని రమ్మంటే వచ్చిండు, బండి తీసుకెళ్తాడు. ఇప్పుడు వీడియో చేసి పంపిస్తున్నా, ఎందుకంటే పదిహేను వందలు ఆగకుండా నడిచింది బండి. వాళ్ళకు కూడా డౌట్ ఉంటుంది, బాగా రాంగ్ ఏమన్నా దెబ్బ తగిలిందా బండికి అది ఇదని భయపడతారనే ఉద్దేశంలో ఇంటికానే ఉన్నా. బా వాషింగ్ బీషింగ్ వేయించుకొని ప్రకాష్ బండి తీసుకొని నా దగ్గరికి వచ్చిండు. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి బెంగళూరు పంపిస్తున్నా. సార్ పేరు గంధి చైతన్య, బెంగళూరులో సెటిల్డ్, తెలుగు వాళ్ళే, ఆంధ్రప్రదేశ్ కానీ బెంగళూరులో సెటిల్ అయ్యారు. సార్ మొబైల్ నెంబర్ వచ్చేసి double nine five eight six seven three five one zero, double nine five eight six seven three five one zero సార్ది phone number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. సార్కు ఈ బండి ఢిల్లీలో two thousand nineteen February manufacturing, March registration, Ford EcoSports రెండు లైన్ ఇది. కానీ రెండు ఎయిర్ బ్యాగులు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. చాబీలు రెండు కూడా ఉన్నాయి, రెండు చాబీలు బండికే ఉన్నాయి. ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి, వన్ ఇయర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిన బండి మేము సార్కు ఢిల్లీలో ఇప్పించిన. ఇప్పుడు యాభై మూడు వేల కిలోమీటర్లు, యాభై వేల మూడు వందల కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి బెంగళూరు పోతుంది. ఇక్కడికి వెళ్ళి బెంగళూరు ఏడు వందల కిలోమీటర్ వస్తుంది. ప్రకాష్ తీసుకుపోయి బండి వాళ్ళకి అప్పచెప్పి రాంగా రిటర్న్లో మళ్ళా సార్ బస్ కిరాయిలు టెంపరరీ ఇస్తాడు. సార్ వెళ్ళేస్తా, బావాడు వెళ్ళేస్తాడు. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది సార్. చుట్టూ వీడియో తీసి పంపిస్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కూడా చెక్ చేసుకోర్రి. నేనేం వీడియోలు చేస్తలేను. ఈ బండి ఎందుకు చేస్తున్నా అంటే మనం ఆల్రెడీ తెచ్చిన బండి, కస్టమర్ మనం నమ్మి పైసలు ఇచ్చిండు, మనం ఆయనకు అప్పచెప్పాలి. లేకపోతే వాళ్ళకి కూడా డౌట్ ఉంటుంది, బండి వచ్చి ఇన్ని రోజులు అయింది ఇంకా బండి ఎందుకు పంపిస్తలేరని, ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకుంటారనే ఉద్దేశంలో నిన్ననే పంపించేది. కానీ నేను నిన్న సాయంత్రం హాస్పిటల్కి పోయి అన్ని చెకప్లు అన్నీ వేయించుకొని బయటకు వచ్చి ఇంకా ఇవాళ కొంచెం ఫ్రీ అయినా సార్, బయటకు తిరుగుతున్నా. ఇక రేపైతే దేవుని దయ వల్ల రేపు కూడా ఫ్రీ అయిపోతా. కానీ అందరికీ చెప్పేది ఏంటంటే, నేను ఒక వీడియో చూసిన, నాకు హెల్త్ బాగాలేదు, నాకు ఎవరు ఫోన్లు చేయకుర్రి, డిస్టర్బ్ చేయకుర్రి, ఒక రెండు మూడు రోజుల దాకా నేను అందుబాటులో ఉండ, ఏదైనా ఉంటే తమ్ముళ్ళతో మాట్లాడమని ఆ మెసేజ్లో యూట్యూబ్లో ఒక వీడియో చేసినందుకు నిజంగా చెప్తున్నా, అందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారాలు చేసుకుంటూ thank you చెప్తున్నా. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక నాలుగైదు నాలుగు వందల మందికి పైన నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టి హెల్త్ జాగ్రత్త అన్న. అంటే మనం అనుకుంటాం అప్పుడప్పుడు నేనేదో పని చేసుకుంటూ పోతున్నా, వాళ్ళలో వచ్చి నన్ను నేను నీ ఫాలోవర్ను నీ సబ్స్క్రైబర్ అని చెప్తా అనుకుంటాం, కానీ అదంతా ఉట్టి ముచ్చటనే. మనల్ని ఇష్టపడేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎవడో ఒకడు మనల్ని ద్వేషించేటోడు ఉంటాడు, కానీ ఇష్టపడేటోళ్ళు కూడా బాగా మంది ఉంటారు. నాకు చిన్నగా గింతంత ఆరోగ్యం ఖరాబ్ అయితేనే మా తమ్ముళ్ళకు ఫోన్లు చేసి అన్న ఎట్లున్నాడని అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అరబ్ కంట్రీలను దుబాయ్, మస్కట్, ఒమన్ నుంచి కూడా చాలామంది ఫోన్లు చేసి అన్న జాగ్రత్త, ఓ వన్ వీక్ రెస్ట్ తీసుకో అని ఫోన్లు చేసిన వాళ్ళు ఉన్నారు. మెసేజ్ల రూపకంగా కూడా చాలామంది మెసేజ్లు పెట్టిర్రు నా శ్రేయోభిలాషులు, నా సబ్స్క్రైబర్లు, నా ఫాలోవర్స్, అట్లనే నా లోకల్ మిత్రులు కూడా. కొంతమంది బ్రాహ్మలు, అయ్యగారులు ఎవరైతే పండితులు ఉంటారో గుళ్ళల్లో పూజలు చేసేటోళ్ళు, వాళ్ళు కూడా నీ పేరు మీద బాబు నేను అర్చన చేస్తున్నా, నీకేం కాదు, నీకు అంజన ఆశీర్వాదం ఉంటుందని చెప్పిన వాళ్ళు కూడా. ఆ మెసేజ్ చదివినప్పుడు నా కళ్ళల్లో నీళ్ళు వచ్చింది నిజంగా చెప్తా. Thank you sir, thank you so much. ఎందుకంటే మనం ఎవడు శాశ్వతం కాదు భూమి మీద, ఇది నిజం. నాకు మొన్న ఫస్ట్ టైం అనిపించింది, నేను ఢిల్లీ నుంచి రాంగా ఈ ట్రిప్ లాస్ట్ అవుతుందేమో అని. వన్ నాట్ ఫైవ్ ఫీవర్, బండి నడిపితే నా భార్య ఏడుతుంది, నా ఇట్లా షేక్ అవుతుంది బాడీ, మా ఇట్లా స్టీరింగ్ నా పళ్ళు కొట్టుకుంటున్నాయి, నేను ఇట్లా ఇట్లా కొట్టుకుంటున్నా, నాకేం చేయాలో అర్థం కాదు. మేము ఉన్నదేమో అడవిలా, ఊరు రావడానికి ఇరవై కిలోమీటర్ దూరం ఉంది. అటు చేసి ఇటు చేసి ఒక టౌన్లో ఒక పెట్రోల్ పంపులో పోయి అడిగితే ఆ పెట్రోల్ పంపులో పెట్రోల్ పోసుకునే టైనే దేవుని లెక్క ఒక హాస్పిటల్ తీసుకుపోయిండు. హాస్పిటల్లో ఉన్న ఇద్దరు నర్సులు మేడంలు ఒక వేడి గ్లాసులో నాకు నీళ్ళు ఇచ్చి ఒక టాబ్లెట్ ఇచ్చారు. ఆ టాబ్లెట్ వేసుకొని ఆ నీళ్ళు తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది. హాస్పిటల్లో డాక్టర్ వచ్చి ఒక హెవీ డోసు పారాసెటమాల్ ఇంజెక్షన్ సెలే సెలైన్కే ఇచ్చిండు. దానివల్ల వన్ అవర్లో మొత్తం సెట్ అయిపోయింది. మనం అనుకుంటాం మనం చేసే పని ఏదో మన కోసం బతుకుతున్నాం, మన పని చేసుకుంటూ పోతున్నాం అనుకుంటాం, కానీ మనల్ని అభిమానించేటోళ్ళు కూడా మన కోసం అక్కడక్కడ ప్రార్థన చేస్తారు అనేది మాత్రం చాలా వరకు నిజం. ఎందుకంటే నాకు ఈ ట్రిప్లో అది ఎక్స్పీరియన్స్ అయిపోయింది. అందుకే నన్ను నమ్మిన వ్యక్తి నాకు పైసలు ఇచ్చిండు, నేను బండి తెచ్చిన, నా ఇంటికాడ వచ్చి ఉంది, మళ్ళీ నేను ఇంటికెళ్ళి ఆయన ఇంటికి పంపించాలి. నన్ను నమ్మి ఆరున్నర లక్షలు, నేను ఓలో అతనికి తెలియదు, అతడు ఓలో నాకు తెలియదు. ఎక్కడో కర్ణాటకలో ఉంటాడు, నేను ఢిల్లీ నుంచి అతనికి బండి తీసుకొచ్చిన, ఆయన ఇంటికి మళ్ళీ ఈ బండి నేను క్షేమంగా పంపించాలి కాబట్టి అది నా బాధ్యత. ఏదో నాకు ఆరోగ్యం మంచిగా లేదు సార్, నేను వారం తర్వాత పంపిస్తా అంటే మంచిగా ఉండదని ఇట్లున్నా కూడా కిందికి దిగి ఆ ఎండలో టోప్ పెట్టుకొని వీడియో చేసి ఇప్పుడు ఆ బండి ఇక్కడికి వెళ్ళి అతనికి పంపిస్తున్నా సార్. అతని మొబైల్ నెంబర్ కూడా చెప్పిన, అతని పేరు కూడా చెప్పిన. మీకు ఏమైనా డౌట్ ఉంటే అతనికి కాల్ చేసి కనుక్కోర్రి. ఈ బండి ఇప్పుడు బై రోడ్ ఇక్కడికి వెళ్ళి మా తమ్ముడు ప్రకాష్ తీసుకుపోతుండు. నీ నెంబర్ చెప్పు Prakash.
Nine five seven three triple nine zero three four
Nine five seven three triple nine zero three three four Prakash the phone number.
four.
బెంగళూరు నుంచి రిటర్న్ హైదరాబాద్ దాకా బస్కి వస్తాడు. హైదరాబాద్లో ఒకటి ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది రాంగా సిఐ గారిది. నీకు ఆ నెంబర్ పెడతా, రాంగా బండి తీసుకొని రా.
సరే.
ఇది స్టోరీ సార్. మీ నేను ఫస్ట్ దాకా ఢిల్లీ పోను. ఆల్రెడీ రెండు వెహికల్స్ అక్కడ కొన్నవి ఉన్నాయి. ఒకటి హోండా మొబిలియో నాకు అశ్వరావుపేట నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, ఒకటి గుంటూరు జిల్లా నరసరావుపేట నుంచి ఒక ఆయన డబ్బులు పంపించిండు. ఆ రెండు బండ్లు అక్కడ రెడీ ఉన్నాయి. ఇద్దరు డ్రైవర్లు కూడా ఉన్నారు. ఒకవేళ వాళ్ళని అడుగుతా డ్రైవర్లు తెమ్మంటే వాళ్ళు ఓకే అంటే తీసుకురమ్మంట, లేదు నువ్వే తీసుకురా అంటే నేను ఫస్ట్ తర్వాత పోయి తీసుకొస్తా. ఇంకోటి ఇన్నోవా క్రిస్టా తీసుకున్నా ఈరోజు నేను, సెవెంటీ థౌజండ్ తిరిగింది, Commercial plate, seven seater, silver colour. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, ఆ బండి డీటెయిల్స్ ఉన్నాయి మీకు పెడతా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.